Rachabanda పల్లె ప్రజల గుండె చప్పుడు.
ప్రెసిడెంట్ గారి విషయం ఏంటంటే,
ఆగండి. రిథమ్ రిథమ్.
ఆహా, భలే భలే. ఏ ఏ ఏ అమ్మడు ఆఫ్రీన్కి రిథం వినపడితే చాలు డాన్స్ కుమ్మేస్తుంది, అందరినీ మాయ చేసేస్తుంది. వెరీ గుడ్ రా, వెరీ గుడ్, వెరీ గుడ్. కూర్చోండి
కూర్చోండి.
తమ్ముడు డాన్స్ ఎర్రకోటేసావులే.
Thank you, thank you.
సరే సర్లే కానీ మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
ఈ సెకలే వద్దనేది.
ప్రెసిడెంట్ గారు చెప్పేమంటారా?
ఏమిటి సిరి?
అదే బస్సు మిస్.
ఏంటి ప్రెసిడెంట్ గారు బస్ అంటుంది, మిస్ అంటుంది, ఏంటి గుస్సా గుస్సా గుస్సా?
రవి, అదేం కాదు, అది క్యారవాన్.
ఏంటి కారు వ్యాను రెండా?
కార్లో ఎవరో వ్యాన్లో ఎవరో.
దామోదర, కారు కాదు వ్యాను కాదు, అదొక బస్సు, క్యారవాన్.
ప్రెసిడెంట్ గారు, క్యారవాన్ అంటే గుర్తొచ్చింది. సినిమా షూటింగ్స్ అప్పుడు సినిమా హీరో హీరోయిన్స్ కోసం సపరేట్ గా ఏర్పాటు చేస్తారు కదా, అదేగా?
అదేరా.
అర్థమైంది. అంటే ఆ బస్సు బుక్ చేసుకొని మీ ముగ్గురు దాంట్లో కూర్చొని మీ ముగ్గురు విహారయాత్ర చేస్తారన్నమాట.
ప్రెసిడెంట్ గారు వెళ్ళండి వెళ్ళండి, ముగ్గురు వెళ్ళండి, మేము అక్కర్లేదుగా, వెళ్ళండి వెళ్ళండి.
అమ్ముడు, అదేమి కాదు, మేము ముగ్గురే కాదు, మనందరం కూడా వెళ్ళొచ్చు. ఆ బస్సులో 12 మంది దాకా ప్రయాణం చేయొచ్చు.
ఓకే, ఆ మాట మీద ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఓసన్న రాజన్న 12 మంది సరిపోయి ప్రెసిడెంట్ గారు.
ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ వస్తే మన ప్రైవసీ మిస్ అవుతుందేమో.
మీ ప్రైవసీ ఏమో కానీ మీరు పైరసీ కాకుండా చూసుకోండి, నా గిలకలోది.
ఒరే తమ్ముడు, ఐ బొమ్మగాడికి పెద్ద బొమ్మ పడింది, ఇక పైరసీలు ఉండలే కానీ.
అన్నా, అయితే ఓకే.
ఈ వెహికల్ ఏంటంటే ఒక నడిచే హోటల్ అనమాట. Tourism డిపార్ట్మెంట్ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ వెహికల్ ఏంటి, దాని కథ ఏంటి, ఓ వీడియో చూద్దామా?
అయితే ఓకే.
అబ్బా ప్రెసిడెంట్ గారు, వీడియో చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. ఇంకా దాంట్లో ప్రయాణం చేస్తే ఇంకెలా ఉంటుందో.
కాస్ట్ కాలిపోద్దేమో.
టేస్ట్ ఉన్న ప్రెసిడెంట్ గారు పక్కనుండగా కాస్ట్ గురించి ఆలోచిస్తారా ఏంటి?
బూస్ట్లాంటి మాట చెప్పావు.
ప్రెసిడెంట్ గారు, ఇక విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు హోటల్స్ బుక్ చేసుకునే ఇబ్బందే ఉండదన్నమాట.
ఉండదమ్మా.
ప్రెసిడెంట్ గారు ఇంకా చూస్తారేంటి, బుక్ చేయండి.
అదేనండి క్యారవాన్.
ఏమండోయ్, చూశారు కదా, ఇక లేట్ ఎందుకు? ఆంధ్రప్రదేశ్ Tourism డిపార్ట్మెంట్ మన కోసం ఈ క్యారవాన్ వెహికల్స్ని తీసుకొచ్చేసింది. ఇక ఎంజాయ్ మొదలెడదామా?
అయితే ఓకే.